బాట పడుతున్నటువంటి ప్రయాణికులతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైన వాహనాల రద్దీ మెల్లమెల్లగా పెరుగుతుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలు బారులు తీరుతున్నాయి. ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని అధికారులు హైదరాబాద్ వైపు వెళ్లేందుకు 9 టోల్ బూతులను అందుబాటులోకి తెచ్చారు. రానున్న 48 గంటల పాటు ఇదే స్థాయిలో రద్దీ కొనసాగేటువంటి అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా పోలీసులు భారీ వాహనాలపైన ఆంక్షలు విధించారు. కోదాడ నుంచి వచ్చేటువంటి హెవీ వెహికల్స్ను హుజూర్ నగర్, మిర్యాలగూడ మీదుగా మళ్లిస్తున్నారు. అలాగే గుంటూరు నుంచి వచ్చేటువంటి వాహనాలను అద్దంకి, నార్కెట్పల్లి హైవే నుంచి మునుగోడు మీదుగా పంపేలా ఏర్పాట్లు చేశారు. చిట్యాల మరియు పెద్ద కాపర్తి వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణ పనులు జరుగుతున్నందున వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని, వేగ పరిమితిని పాటించాలని పోలీసులు సూచిస్తున్నారు.
అరే ఇడికెళ్ళి పోనీరా.
జిల్లా చింతలపాలెం మండలం తమ్మవరం గ్రామంలో.